యేసు మాటలు వినటానికి మనం రావాలి ప్రభు యొద్దకి. ఆ ప్రభు యొక్క మాటలు మనం వింటేనే ఆ మాటల ప్రకారం మనం చేయగలుగుతాం. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, కష్టపడి యేసయ్య మాటలు వింటున్నారు, అక్కడికే క్లోజ్, వినేసి వెళ్ళిపోతున్నారు అంతే, ఆ మాటల ప్రకారం చేయట్లేదు. ఆ మాటల ప్రకారం మనం ప్రవర్తించకపోతే, చేయకపోతే పరలోక రాజ్యం వెళ్ళము అని యేసయ్య అంటున్నాడు. ఆయన చెప్పు మాట ప్రకారముగా మనం చేయకపోతే, ప్రభువా ప్రభువా అని భజన చేస్తే, నా మాటలు విని పక్కకు పడేస్తే, నా మాటలు విని వాటి చొప్పున మీరు నడుచుకోకపోతే, చేయకపోతే, ప్రాక్టీస్లో పెట్టకపోతే, మీరు ఒక బుద్ధిహీనుడు ఏ విధంగా ఇల్లు కట్టుకుంటాడో ఇసుక మీద పునాదులు లేకుండా, వరదలు వానలు గాలి వచ్చినప్పుడు కూలిపోతుందో అట్లాగే మీరు నశించిపోతారు. మీరు ఆత్మీయంగా బతకలేరు, నిలబడలేరు, కూలిపోతారు. కాబట్టి నేను మీతో చెప్పు మాటలను మీరు అంగీకరించి వాటి ప్రకారంగా మీరు ప్రవర్తించండి, చేయండి, దాన్ని ప్రాక్టీస్లో పెట్టండి అని ప్రభు చెప్తా ఉన్నాడండి.